సినిమాను ఎన్నో వ్యయ ప్రయాసలకోర్చి నిర్మించిన తర్వాత దాన్ని ప్రమోట్ చేయడమే అసలైన టాస్క్. థియేటర్ల వద్దకు జనాన్ని రప్పించడం పైనే సినిమా జయాపజయాలు ఆధారపడి ఉంటాయి. సినిమాలో దమ్ము లేకపోయినా పక్కా మార్కెటింగ్ స్ట్రాటజీతో బ్లాక్ బస్టర్గా నిలబెట్టిన ఘటనలు ఇండస్ట్రీలో కోకొల్లలు. ట్రైలర్, టీజర్, ఫస్ట్ సింగిల్ అంటూ చేసే హడావుడి కూడా ఇందులో భాగమే. ఈ సందర్భంగా టీజర్లకు వ్యూస్ విషయంలోనూ రికార్డులు, ఫ్యాన్స్ మధ్య గొడవలు సర్వసాధారణంగా మారిపోయాయి. తాజాగా వ్యూస్ వెనుక ఉన్న స్కామ్ను బయటపెట్టారు స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు. పర్సంటేజ్ విధానంపై వివాదం థియేటర్లలో పర్సంటేజ్ విధానం అమలు చేయాలంటూ ఇటీవల టాలీవుడ్లో పెద్ద వివాదం రేగిన సంగతి తెలిసిందే. ఎగ్జిబ్యూటర్లు, డిస్ట్రిబ్యూటర్లు బంద్ వరకు వెళ్లగా తన సినిమా విడుదలకు ముందు ఈ పరిణామాలతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగడంతో వివాదం సద్దుమణిగింది. బంద్ ఆలోచన వెనుక ఇండస్ట్రీలో పెద్దలుగా చలామణి అవుతున్న నలుగురు అగ్ర నిర్మాతల పేర్లు తెరపైకి వచ్చాయి. వీరిలో దిల్ రాజు పేరు కూడా వినిపించింది. దిల్ రాజుపై జనసేన నేత ఆరోపణలు పవన్ కళ్యాణ్ సీరియస్ కావడంతో దిల్ రాజు, అల్లు అరవింద్లు మీడియా ముందుకొచ్చి తమకు దీనితో ఎలాంటి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చారు. అసలు పవన్ కళ్యాణ్ సినిమాను ఆపేంత దమ్ము ఇండస్ట్రీలో ఎవరికీ లేదని వ్యాఖ్యానించారు. పవన్ ఏ నిర్ణయం తీసుకున్నా తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. అయితే అసలు బంద్ ఆలోచన జనసేన పార్టీకి చెందిన అత్తి సత్యనారాయణదని దిల్ రాజు ఆరోపించడంతో పవన్ సీరియస్ అయ్యారు. రాజమండ్రి అర్బన్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న సత్యనారాయణను ఆ బాధ్యతల నుంచి తప్పించారు. దీంతో ఆయన మీడియా ముందుకొచ్చి బంద్ ఆలోచన దిల్ రాజుది, అతని తమ్ముడు శిరీష్ రెడ్డిదని, తనను బలిపశువుని చేశారని ఆరోపించారు. జూలై 4న నితిన్ తమ్ముడు ఇండస్ట్రీలో పరిణామాలపై పలువురు నిర్మాతలు, సీనియర్ దర్శకులు పలు ఇంటర్వ్యూలలో ప్రస్తావిస్తూనే ఉన్నారు. ఈ వివాదం సద్దుమణగగా జూన్ 12న రావాల్సిన పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు అనివార్య కారణాలతో వాయిదా పడింది. ప్రస్తుతం పరిశ్రమలో పరిస్థితులు చక్కబడుతుండగా దిల్ రాజు మరో బాంబు పేల్చారు.